టీమిండియా కొత్త కోచ్గా గౌతమ్ గంభీర్ను ఎంపిక చేయగానే అందరిలోనూ విరాట్ కోహ్లీతో అతనికి ఉన్న విభేదాల గురించి టెన్షన్ మొదలైంది. ముఖ్యంగా బీసీసీఐ పెద్దల్లోనూ ఈ డౌట్ వచ్చిందని తెలుస్తోంది. గంభీర్ కోహ్లీ మధ్య గతంలో జరిగిన రెండు వివాదాల నేపథ్యంలో డ్రెస్సింగ్ రూమ్ లో వీరిద్దరు ఎలా ఉంటారో అన్న సందేహాలు వచ్చాయి. 2013, 2015 ఐపీఎల్ సీజన్లో వీరిద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇక 2023లో కోహ్లీ గంభీర్ గొడవను అభిమానులు సులువుగా మర్చిపోలేరు. లక్నో మెంటర్ గా ఉన్న గంభీర్ బెంగళూరుకు ఆడుతున్న కోహ్లీ మ్యాచ్ అనంతరం ఒకరిపైన ఒకరు దూసుకెళ్లారు. వీటిపై కోహ్లీతో కూడా బీసీసీఐ పెద్దలు మాట్లాడినట్టు సమాచారం. అయితే కోహ్లీ మాత్రం బీసీసీఐకి భరోసా ఇచ్చాడు. గంభీర్తో ఎలాంటి విభేదాలు లేవని స్పష్టం చేశాడు. జట్టు ప్రయోజనాల కోసం, భారత్ విజయాల కోసం కలిసి పనిచేస్తామని హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఎలాంటి భయాలు, ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని, గతంలో గంభీర్తో జరిగిన గొడవలను మర్చిపోయానని బీసీసీఐకి కోహ్లీ వివరణ ఇచ్చాడు. కోహ్లీ భరోసాతో బీసీసీఐ ఊపిరి పీల్చుకున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఇద్దరి మధ్య సఖ్యత లేకుంటే డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం చెడిపోయే అవకాశం ఉందనుకునే కోహ్లీ దీనిపై బోర్డు క్లారిటీ అడిగినట్టు అర్థమవుతుంది.